హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మనకి the National Institute for Entrepreneur. Hi friends, ఇదైతే మనకి National Institute for Entrepreneurship and Small Business Development అనమాట. స్కిల్ ఇండియాకి సంబంధించి అక్రాస్ ఇండియాలో ఉన్నటువంటి గవర్నమెంట్ ఐటీఐస్లో వర్క్ చేయటం కోసం అయితే కొన్ని వేకెన్సీస్ కోసం అయితే ఒక అడ్వర్టైజ్మెంట్ అయితే ఇష్యూ చేశారు. దానికి సంబంధించి ఆఫ్లైన్ అప్లికేషన్స్ అయితే ఇన్వైట్ చేస్తున్నారనమాట. సీనియర్ Consultant వచ్చేసరికి మనకి నోయిడా అనమాట. ఒక ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఉత్తరప్రదేశ్ స్టేట్కి సంబంధించి. దీనికి sixty five years upper age అయితే ఇచ్చారనమాట. One year extendable subject annual review అన్నారు. ఇది ఒక్క సంవత్సరం కాంట్రాక్ట్, తర్వాత ఎక్స్టెండ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. దీనికి మాస్టర్స్ డిగ్రీ అయితే కావాలి, సోషల్ సైన్స్, ఎంబీఏ లేదంటే ఎంఎస్డబ్ల్యూ అనమాట. అలాగే దానికి సంబంధించి eighteen to fifteen years experience అయితే కావాలి. అలాగే Consultant గ్రేడ్ టూకి సంబంధించి కూడా నోయిడా ఫోర్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి కూడా ఫిఫ్టీ ఇయర్స్ అయితే ఏజ్ అయితే ఇచ్చారనమాట. ఎంబీఏ కావాలి, eighteen to fifteen years experience అయితే అడుగుతున్నారు. అలాగే Consultant గ్రేడ్ వన్ ఒక ఎయిట్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇది కూడా నోయిడా అనమాట. ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ అయితే ఇచ్చారు. One lakh twenty thousand rupees salary అయితే ఇచ్చారు. Three to eight years experience అయితే అడుగుతున్నారనమాట. ఇంకా మనకి యంగ్ ప్రొఫెషనల్స్ అనమాట, కన్సల్టెంట్స్ అంటారు. సిక్స్టీన్ వేకెన్సీస్ దాకా ఉన్నాయి. మన తెలంగాణలో ఉన్నటువంటి కొన్ని ఐటీఐస్లో కూడా కొన్ని వేకెన్సీస్ అయితే ఉంది. దీనికి upper age thirty two years age అయితే ఇచ్చారనమాట. నెలకి సిక్స్టీ థౌజండ్ రూపీస్ కన్సాలిడేటెడ్ అయితే ఇస్తారు. తర్వాత అయితే ఎక్స్టెండ్ చేస్తే శాలరీ అయితే పెంచే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. దీనికి కూడాను masters degree in social science లేదంటే హ్యూమానిటీ లేదంటే ఎంఎస్డబ్ల్యూ లేదంటే ఎంబీఏ ఇన్ మేనేజ్మెంట్ అనమాట, ఏదో ఒకటి ఉండాలి. అలాగే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండాలన్నమాట మనకి ఎంటర్ప్రెన్యూర్షిప్ సెక్టార్లో. అలాగే ఇక్కడ మనకి ప్రోగ్రామ్ Coordinator కూడాను ఇక్కడ మనకి ఫిఫ్టీన్ వేకెన్సీస్ దాకా ఉన్నాయి. దీనికి thirty five thousand rupees salary అయితే ఇచ్చారు. Forty five years upper age, one year contract అనమాట. తర్వాత ఎక్స్టెండ్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. దీనికి ఎనీ గ్రాడ్యుయేషన్ అనమాట. అయితే two two to three years post qualification work experience in entrepreneurship సెక్టర్లో two to three years experience అయితే కావాలి. దీనికి కూడా తెలంగాణలో కూడాను వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే సిస్టమ్ అనలిస్ట్ డెవలపర్ ఒక ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి, నోయిడా అనమాట. దీనికి కూడా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అప్పర్ ఏదైతే ఇచ్చారో seventy nine thousand rupees salaries అయితే ఇచ్చారనమాట. మాస్టర్స్ డిగ్రీ అయితే కావాలి, కంప్యూటర్స్లో టూ ఇయర్స్ రెలవెంట్ ఎక్స్పీరియన్స్ అయితే అవసరమవుతుంది అనమాట. అలాగే ప్రాజెక్ట్ Consultant ఇది ఒక హండ్రెడ్ వేకెన్సీస్ దాకా ఉన్నాయన్నమాట. దీనికి thirty five thousand rupees salary అయితే ఇచ్చారు. లొకేషన్స్ వచ్చేసరికి మనకి కింద అయితే ఇచ్చారనమాట, అపెండిక్స్ టూ అని చెప్పేసి మన ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణకు సంబంధించి కొన్ని డిస్ట్రిక్ట్స్లో ఉన్నటువంటి ఐటీఐ అయితే వాటిల్లో అయితే వర్క్ ఉంటుందన్నమాట. Forty five years upper age అయితే ఇచ్చారనమాట. మన గ్రాడ్యుయేషన్ ఇన్ ఎంటర్ప్రెన్యూర్షిప్ లేదంటే బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ లేదంటే సోషల్ సైన్స్ లేదంటే సైన్స్ లేదంటే కామర్స్, అంటే మన బీఎస్సీ, బీకామ్ అలాగే బీఏ సోషల్ వర్క్లో కానీ ఇంకా any other related relevant disciplines ఏదైతే ఉన్నాయో వాటిల్లో గ్రాడ్యుయేషన్ ఉంటే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. అయితే మనకి వన్ ఇయర్ ఓవరాల్ ఎక్స్పీరియన్స్ అయితే కావాలన్నమాట. ఇక్కడ coordination of training programs, organizing training, teaching and monitoring ఈ యొక్క ఏరియాస్లో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక బీఏ, బీకామ్, బీఎస్సీ అలాగా ఈ వీటిల్లో కనుక ఉంటే అప్లై అయితే చేసుకోవచ్చు. ఫార్టీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అయితే శాలరీ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చెప్పినటువంటి ఆ యొక్క హండ్రెడ్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఇదనమాట. అపెండిక్స్ టూ అంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విశాఖపట్నం, విజయనగరం, ప్రకాశం అనమాట. ఐటీఐస్ ఏవైతే ఉన్నాయో గాజువాక, రాజాము, ఒంగోలు అనమాట. అలాగే తెలంగాణకి సంబంధించి ఇక్కడ మనకి ఎన్ఎస్టిఏ హైదరాబాద్ అనమాట, విద్యానగర్లో ఉంది. ఐటీఐ మా మల్లేపల్లి, అలాగే మేడ్చల్లో ఒక గవర్నమెంట్ ఐటీఐ ఉంది. అలాగే ఆలేరు తెలంగాణ నల్గొండ డిస్టిక్లో ఒక ఐటీఐ అయితే ఉందన్నమాట. వాటిల్లో మీరు సెలెక్ట్ అయితే పోస్టింగ్ అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాంట్రాక్ట్ జాబ్ వన్ ఇయర్ తర్వాత ప్రాజెక్ట్ ఉంటే కనుక ఎక్స్టెండ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇక్కడ మనకి ఆఫ్లైన్ అప్లికేషన్ ఫామ్ అయితే ఇచ్చారు. దీనిని ఒక వైట్ పేపర్ మీద, ఏ ఫోర్ పేపర్ మీద ప్రింట్ తీసుకొని ఫిల్ చేసి ఇక్కడ మనకి సపోర్టింగ్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో సెల్ఫ్ అటెస్టెడ్ అవన్నీ కూడా మనం జత చేసి ఆఫ్లైన్లో అయితే పంపించాలన్నమాట. ఫ్రెండ్స్, మనకి పోస్ట్ లేదంటే స్పీడ్ పోస్ట్ లేదంటే కొరియర్లో అయితే పంపించుకోవచ్చు అనమాట. The applications complete in all respect should reach offline mode only. The director N I N I S B U D A twenty three sector sixty two institutional area Noida అనమాట, two zero one three zero nine Uttar Pradesh. ఈ అడ్రస్కి అయితే మనం ఆ యొక్క సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్ అంటే జిరాక్స్ కాపీస్ మీద మీరు సైన్ చేసుకొని అప్లికేషన్తో పాటు ninth January twenty twenty four five పిఎంలోగా వీళ్ళకి చేరేలాగా అయితే పంపించాలన్నమాట. ఫీజు అయితే ఏం లేదు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎగ్జామినేషన్ కానీ ఫీజు కానీ ఏం లేదనమాట. అయితే మనకి ఇక్కడ నోయిడాలో కానీ ఢిల్లీలో కానీ ఈ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ టీఏడిఎల్ అయితే ఇవ్వరనమాట. మన సొంత ఖర్చులతో వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంటుందన్నమాట. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. ఆయా ఏరియాస్లో ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు.